శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావిణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకు లగ్న చతుర్థాధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో సంచరిస్తున్న క్రమంలో కళ్యాణ భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. కళ్యాణ ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మంచి రూపవంతులు, గుణవంతులు, ధనవంతులు అయిన వాళ్ళు జీవిత భాగస్వామిగా లభిస్తారు. ప్రత్యేకంగా దాంపత్య జీవితంలో ఇప్పటి వరకు ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి అన్యోన్య దాంపత్య ఏర్పడడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో కొంత ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి. చతుర్థ స్థానంలో శని సంచారం చేత విద్యార్థి దశలో ఉన్నవారికి ఎంతో శ్రద్ధ అవసరమన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ప్రత్యేకంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అష్టమ స్థానంలో సంచరించబోతున్న శుక్రుడు మరియు రవిబుధుల సంచార ఫలితంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి. ఈ యొక్క మాసం మధ్యలో అంటే 15వ రోజు తర్వాత నుంచి మీకు ఆర్థికంగా ఎదగడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క ఆలోచనలను వ్యాపార రీత్యా మంచి జీవితంలో స్థిరపడడానికి ఎంతో దోహదపడతాయన్న సత్యాన్ని తెలుసుకోవాలి. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రణాళికలన్నీ ఈ మాసంలో 15వ రోజు తర్వాత నుంచి ప్రారంభించడం తప్పనిసరి. ప్రత్యేకంగా రాజ్యస్థానంలో కుజగ్రహ సంచారం చేత రాజకీయ నాయకులకు పదవీ యోగ్యతకు అత్యద్భుతమైన కాలంగా ఎలా అయితే మనం తెలుసుకుంటున్నామో, గృహ సంబంధ రీత్యా మీరు గృహం కొనుగోలు చేయాలనుకున్న వారికి తప్పకుండా మంచి ధర, మీకు అనుకూలమైన ధరలో గృహయోగం లభిస్తుంది. అదేవిధంగా కొనుగోలు, అమ్మకాలు వ్యాపారంలో ఉన్న వర్తకులకు, వ్యాపారస్తులకు భూ సంబంధమైన లాభాన్ని పొందడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి సప్తమ స్థానంలో సంచరిస్తున్న గురుగ్రహ సంచారానికి ప్రత్యేకంగా రవి బుధుల సంచార ఫలితంగా సూర్య భగవంతుని ఆరాధించడము, ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ పారాయణ మరియు గురుగ్రహ చరిత్ర పారాయణ, వీటిల్లో తప్పక శుభ ఫలితాలు ఇవన్నీ కూడా మీకు తప్పకుండా శుభ ఫలితాలు అందిస్తాయని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానంలో చక్కగా ఆచరించి భగవద్ అనుగ్రహంతో ఉన్నతమైన జీవితాన్ని పొందండి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాసాత్ సుధాశ్రావణం తిక్తమప్యప్రియంతం తరుం కల్పవృక్షాదికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయినాథ పరబ్రహ్మణే నమః. ముఖ్యంగా ఆగస్టు 1వ తారీఖు నుంచి ఆగస్టు 31వ తారీఖు వరకు ద్వాదశ రాశుల యొక్క శుభాశుభ ఫలితాలు తెలుసుకోబోయే ముందు గ్రహ సంచార ఫలితాల గురించి మనం ఒక్కొక్క రాశుల వారీగా ఏ ఏ గ్రహాలు ఏ ఏ రాసుల్లో సంచరిస్తున్నారు, ఏ ఏ రాసుల వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలు పొందబోతున్నారో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. తదుపరి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకు లగ్న చతుర్థాధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో సంచరిస్తున్న క్రమంలో కళ్యాణ భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. కళ్యాణ ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మంచి రూపవంతులు, గుణవంతులు, ధనవంతులు అయిన వాళ్ళు జీవిత భాగస్వామిగా లభిస్తారు. ప్రత్యేకంగా దాంపత్య జీవితంలో ఇప్పటి వరకు ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి అన్యోన్య దాంపత్య ఏర్పడడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో కొంత ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి. చతుర్థ స్థానంలో శని సంచారం చేత విద్యార్థి దశలో ఉన్నవారికి ఎంతో శ్రద్ధ అవసరమన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ప్రత్యేకంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అష్టమ స్థానంలో సంచరించబోతున్న శుక్రుడు మరియు రవిబుధుల సంచార ఫలితంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి. ఈ యొక్క మాసం మధ్యలో అంటే 15వ రోజు తర్వాత నుంచి మీకు ఆర్థికంగా ఎదగడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క ఆలోచనలను వ్యాపార రీత్యా మంచి జీవితంలో స్థిరపడడానికి ఎంతో దోహదపడతాయన్న సత్యాన్ని తెలుసుకోవాలి. భవిష్యత్తుకు సంబంధించి తీసుకునే ప్రణాళికలన్నీ ఈ మాసంలో 15వ రోజు తర్వాత నుంచి ప్రారంభించడం తప్పనిసరి. ప్రత్యేకంగా రాజ్యస్థానంలో కుజగ్రహ సంచారం చేత రాజకీయ నాయకులకు పదవీ యోగ్యతకు అత్యద్భుతమైన కాలంగా ఎలా అయితే మనం తెలుసుకుంటున్నామో, గృహ సంబంధ రీత్యా మీరు గృహం కొనుగోలు చేయాలనుకున్న వారికి తప్పకుండా మంచి ధర, మీకు అనుకూలమైన ధరలో గృహయోగం లభిస్తుంది. అదేవిధంగా కొనుగోలు, అమ్మకాలు వ్యాపారంలో ఉన్న వర్తకులకు, వ్యాపారస్తులకు భూ సంబంధమైన లాభాన్ని పొందడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. మొత్తం మీద ఈ రాశి వారికి సప్తమ స్థానంలో సంచరిస్తున్న గురుగ్రహ సంచారానికి ప్రత్యేకంగా రవి బుధుల సంచార ఫలితంగా సూర్య భగవంతుని ఆరాధించడము, ప్రత్యేకంగా విష్ణు సహస్రనామ పారాయణ మరియు గురుగ్రహ చరిత్ర పారాయణ, వీటిల్లో తప్పక శుభ ఫలితాలు ఇవన్నీ కూడా మీకు తప్పకుండా శుభ ఫలితాలు అందిస్తాయని సూచనగా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి తెలుసుకున్న విధానంలో తదుపరి ధనుస్సు రాశి. ఈ యొక్క ధనుస్సు రాశి జాతకులకు లగ్న చతుర్థాధిపతి అయిన గురువు సప్తమ స్థానంలో సంచరిస్తున్న క్రమంలో కళ్యాణ భాగ్యం కోసం ఎదురు చూస్తున్న వారికి మంచి జీవిత భాగస్వామి లభిస్తారు. కళ్యాణ ప్రయత్నాల్లో శుభవార్తలు వింటారు. కుటుంబంలో శుభకార్య ప్రయత్నాలన్నీ అనుకూలిస్తాయి. నూతన కార్యక్రమాలను చేపడతారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొనడం జరుగుతుంది. మంచి రూపవంతులు, గుణవంతులు, ధనవంతులు అయిన వాళ్ళు జీవిత భాగస్వామిగా లభిస్తారు. ప్రత్యేకంగా దాంపత్య జీవితంలో ఇప్పటి వరకు ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతున్న వారికి అన్యోన్య దాంపత్య ఏర్పడడానికి ఇది అత్యద్భుతమైన కాలంగా చెప్పడం జరుగుతుంది. ప్రత్యేకంగా తృతీయ స్థానంలో రాహుగ్రహ సంచారం చేత తోడబుట్టిన వారితో కొంత ఆచితూచి వ్యవహరించడం తప్పనిసరి. చతుర్థ స్థానంలో శని సంచారం చేత విద్యార్థి దశలో ఉన్నవారికి ఎంతో శ్రద్ధ అవసరమన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. ప్రత్యేకంగా తల్లిగారి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. అష్టమ స్థానంలో సంచరించబోతున్న శుక్రుడు మరియు రవిబుధుల సంచార ఫలితంగా తండ్రి గారి ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. తండ్రి గారితో ఎటువంటి వాగ్వివాదాలు చేయకూడదన్న సత్యాన్ని తెలుసుకొని నడుచుకోవాలి. నూతన వ్యాపార పెట్టుబడుల విషయాలలో కొంత ఆలోచించి నిర్ణయం తీసుకొని ముందడుగు వేయాలి. ఈ యొక్క మాసం మధ్యలో అంటే 15వ రోజు తర్వాత నుంచి మీకు ఆర్థికంగా ఎదగడానికి చక్కని అవకాశాలు లభిస్తాయి. మీ యొక్క